మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ప్రస్తుత హోంమంత్రి వంగలపూడి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. Jagan బయటికి రావాలంటే ఒక శవం లేవాలా అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీలో సైతం చర్చనీయాంశంగా మారింది. అంటే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఎవరైనా మర మరణిస్తే వాళ్ళని పరామర్శించడానికి వస్తున్నారు, అంతే తప్ప ప్రజా సమస్యల మీదో లేదంటే రాజకీయాలకు సంబంధించి ప్రజల్లోకి వెళ్లే ఉద్దేశంలో అయితే ఆయన రావట్లేదు అనేది. కానీ మొన్న ఆ మధ్య గుంటూరు మిర్చియాటికి అయితే వచ్చారు, అది సమస్యే కదా. అంతకుముందు వల్లభనేని వంశీ అరెస్ట్ టైంలో వచ్చారు. తర్వాత మొన్న అనంతపురంలో ఆ లింగమయ్య అనే వ్యక్తి మరణిస్తే అది టీడీపీ వాళ్ళు హత్య చేశారు అనేది ఆ యాంగిల్లో కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఆయన వార్నింగ్లు అయితే ఇస్తున్నారు, వెళ్తున్నారు. పోలీసులకు వార్నింగ్ ఇస్తున్నారు, ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తున్నారు, మళ్ళీ వచ్చే తామే అని చెప్తున్నారు. ఓకే, ఆయన రాజకీయం ఆయన చేసుకెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన పాయింట్ ఏ ఏది రేజ్ చేశారు అంటే సాక్షాత్తు హోంమంత్రి ఇలాగ ఎవరైనా మరణించినప్పుడే, అంటే శవం లేస్తేనే ఆయన ప్రజల్లోకి వస్తారు, లేదంటే పట్టించుకోరా అంటూ ఇప్పుడు హోంమంత్రి చేసిన మాటలైతే వైరల్ అవుతున్నాయి. కక్ష సాధింపుకు సంబంధించి ఆమె చేసిన వ్యాఖ్యల్లో వైసీపీ నాడు ఐదేళ్ల అధికారంలో ఉంటూ చేసిన కార్యక్రమాల ఫలితమే ఇదంతా అంటూ కూటమి నేతలు చెప్పుకొస్తున్నారు. తాము కొత్తగా అయితే ఏమీ చేయట్లేదు అనేది కరాఖండిగా చెప్పేస్తున్నారు. మరి వైసీపీ విమర్శలు చేసిన అవి జనాల్లోకి ఎందుకు బలంగా వెళ్ళలేకపోతున్నాయంటే గతంలో వారి ప్రభుత్వంలో చేసిన తీరు వల్లనే అనేది కూడా వాళ్ళు చెప్తున్నమాట. ఏది ఏమైనా ఆ వంగలపూడి అనిత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైసీపీలో సైతం ఆందోళన రేకెత్తిస్తున్నాయి. నిజంగా ఎవరన్నా మరణిస్తే తప్ప Jagan బయటికి రారా? ఇక ఆయన పోరాటం, యుద్ధం చేయమంటున్నారు, యుద్ధం చేయాలి అంటున్నారు, కానీ మీరు చేయండి నేను అనుకుంటానంటున్నాను. ఇంతకుముందు ఆయన ముందుండి నడిపించారు, ఇప్పుడు ఒక పిఎస్సీ కమిటీని వేసేసి మొత్తం మీరే చూడాలి బాధ్యతలన్నీ ఇక్కడ నుంచి మీ భుజాన్ని వేసేస్తున్నాం అని చెప్పడమే ఏంటి అనేది ఇప్పుడు కొత్త చర్చ.